అప్పుడల్లా కూడా హ్యాపీ క్రిస్మస్ అంటాం ఎందుకంటే ఇది ఒక సంతోషకరమైన వార్త ఇది ఒక శుభ వార్త ప్రజలందరికీ అంటున్నారు ఈ రోజు నా స్వరము వింటున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక సంతోషకరమైన వార్త క్రిస్మస్ తీసుకొని వచ్చిందంట మన దేశంలో లోకంలో ఎన్నో ప్రార్థనలు చేశారు మన దగ్గర కూడా మనందరికీ తెలిసిన ఉపనిషత్తులోంచి అసతోమ సద్గమయ్య తమసోమా అమృతంగమయ ఓం శాంతి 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 అని ఎన్నో దశాబ్దాలు పండితులు వేద పండితులు ఎన్నో ప్రార్థనలు చేశారు అంటే అసతోమ సద్గమయ్య అసత్యంలో ఉన్నామయ్యా మాకు అని ఉపనిషత్తుల్లో భారతీయ వేద పండితులు అనేక సంవత్సరాలు ప్రార్థన చేస్తారు లోక కూడా వెలుగు కావాలని ప్రార్థన చేసింది ఆ ప్రార్థనకు జవాబుగా పరలోక తండ్రి వచ్చారు హల్లెలూయా ఐన వచ్చి యోహాను 14 లోంటాడు ఐ యామ్ ద వే ఐ యామ్ ద ట్రూత్ ఐ యామ్ ద లైఫ్ ఐ యామ్ ద యాన్సర్ ఇన్ ద ప్రెయర్స్ ఆఫ్ ద మ్యాన్‌కైండ్ సత్యములోకి నడిపించడానికి నేను వచ్చాను ఏ మార్గమైతే కనపించుకుందో ఆ మార్గాన్ని చూపించడానికి వచ్చాను పరలోక సిద్ధంగా ఉన్నాను చెప్పండి ఎప్పుడైతే ఆ సత్యము బయటికి వచ్చిందో ఎప్పుడైతే సత్యము వింటారో అక్కడ స్వాతంత్రం ఉంటుంది ఇక్కడ మీరందరూ ఇంత సంతోషంగా స్వాతంత్రంగా ఎందుకున్నారంటే మీరు సత్యాన్ని ఎరిగి ఉన్నారు అదే సత్యాన్ని మేము ఎరిగి ఉన్నాము ఈ రోజు మాకు సంతోషం ఉంది ఎందుకంటే మాకు సత్యము తెలుసు నిత్య జీవానికి ఈ లోకము ఏంటి అని తెలియక ఆ ఆలోచనలతో డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి చనిపోదాం అనుకున్న నాకు పరలోకపు తండ్రి ఈ సర్వ సత్యాన్ని తెలిసినప్పుడు నిత్య జీవములకు వారసురాలుగా నన్ను చేశారు అదే లూయ ఈ రోజు నా మాట వింటున్నా ఎవరైనా సరే నాకు సత్యము తెలుసుకోవాలని ఉంది నా జీవితంలో ఆ స్వాతంత్రము కావాలి నాకు పరలోకానికి మార్గము తెలియాలి హాలూయా ఈ రోజు స్వాతంత్ర

ఎంత మంది అయితే క్రీస్తులు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు వారి హృదయంలో ఈ రోజు ఒక విత్తనము నామములో నందుకున్నారుమములో నామములో ఇక్కడ ఉన్న వారందరూ రక్షించబడుతున్నారు